హాయ్ అండి అందరికీ. ఇండియాలో మీకు ఒక మంచి ఫ్రెండ్స్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. ఈ వీడియో చూడండి. ఇవి తెలియని వాళ్ళంటూ ఉన్నారో లేదో తెలియదు కానీ మేమైతే విసిగి వేసారిపోతున్నామండి. మటను, చికెను, ఫ్రూట్స్ అవన్నీ కాకుండా చెట్ల మీద పడి అన్నీ పువ్వులు కూడా తింటున్నాయండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.